మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం Mystery of Christ in Us part five, మనలోని క్రీస్తు మర్మం ఐదవ భాగాన్ని మనము ధ్యానించుకోబోతూ ఉన్నాము. ఇది భార్యాభర్తల వివాహ బంధం అనేటువంటి పోలికను వాడాడు దేవుడు బైబిల్లో. దేవునికి ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలకు మధ్య ఉన్నటువంటి బంధాన్ని ఈ లోకంలో అత్యంత సన్నిహితమైనటువంటి సంబంధం భార్యాభర్తల సంబంధం. ఈ భార్యాభర్తల సంబంధాన్నే దేవుడు ఒక పోలికగా వాడాడు. యెషయా యాభై నాలుగు ఐదు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయై ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. పాత నిబంధనలో కూడా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు పిలిచాడు. అబ్రహాము సంతానమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఏర్పాటు చేసుకుని వారితో ఆయన అత్యంత సన్నిహితమైనటువంటి సంబంధం కలిగి ఉండటానికి ఆయన నిర్ణయించాడు. ఒక భార్య భర్తల మధ్య ఉన్నటువంటి వ్యక్తిగతమైన సన్నిహితమైనటువంటి సంబంధం దేవునికి ఆయన ప్రజలకు మధ్య ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను దేవుని భార్యగాను, దేవుడు వారికి భర్తగాను ఉన్నట్లుగా ఇక్కడ లేఖనాలు సూచిస్తూ ఉన్నాయి. ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు ఆయన బలమైనటువంటి హస్తముతో విడిపించాడు ఐగుప్తు దేశం నుండి, ఆయనను దేవుడుగా సృష్టికర్తగా ఆరాధించటానికి. యెషయా యాభై నాలుగు ఆరులో నీ దేవుడు ఈ మాట సెలవిచ్చున్నాడు, విడువబడి దుఃఖాక్రాంతులైనటువంటి భార్యను తన భర్త అంటే పురుషుడు రప్పించున్నట్లుగా తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించున్నట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. ఇక్కడ భర్త అనేటువంటి మాటకు పురుషుడు అని ఇక్కడ తర్జుమా చేశారు తెలుగులో. కనుక దే ఇశ్రాయేలు ప్రజలు భార్య, దేవుడు భర్త అని ఇక్కడ అంటూ ఉన్నాడు. దేవుని యొక్క మాటలను మీరినటువంటి ఇశ్రాయేలు ప్రజలు వారు చుట్టూ ఉన్నటువంటి అన్యుల వలెనే వారు వారు అపనమ్మకంగా దేవునికి ఉన్నారు.
ఆయన ఆజ్ఞలను వారు మీరి దేవునికి అవిధేయులుగా వారు జీవించారు. లోకంలో ఉన్నటువంటి లోకస్తులకు, శరీర సంబంధులకు, దేవుని బిడ్డలకు ఎటువంటి తేడా లేకుండా వారు వారు చుట్టూ ఉన్నటువంటి లోకస్తుల్లాగానే, వారు చుట్టూ ఉన్నటువంటి శరీర సంబంధుల్లాగానే, అన్యుల్లాగానే వారు జీవించారు. అందుకనే దేవుడు అంటున్నాడు, మీరు నా నిబంధనను మీరారు, నాతో సంబంధాన్ని భంగపరుచుకున్నారు, మీరు తృణీకరింపబడినటువంటి భార్యగా ఉన్నారు. అయినప్పటికీ మీ పట్ల నేను కనికరాన్ని చూపిస్తూ ఉన్నాను, నా వాత్సల్యతను చూపిస్తూ ఉన్నాను. ఒక భర్త తన భార్యను, విడువబడినటువంటి భార్యను మరలా చేర్చుకున్నట్లుగా నేను మిమ్మలను చేర్చుకుంటూ ఉన్నాను అని ఇక్కడ దేవుడు అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలను దాదాపు దాదాపు ఇరవై లక్షల మందిని ఐగుప్తు దేశంలో నుండి దేవుడు విడిపించాడు. ఐగుప్తు దేశము ఈ లోకానికి సాదృశ్యంగా ఉన్నది. ఈ లోకము, లోకాశలు, లోకంలో ఉన్నటువంటి వస్తువులు, శరీరాశ, నేత్రాశ, శరీరాశ, జీవపు డంభము, కామక్రోధ మదమత్సర్యాలు, అసూయ, గర్వము, ఇలాంటివన్నీ కూడా లోకంలో ఉన్నాయి. అవి దేవుని యొక్క గుణశీలమునకు వ్యతిరేకంగా ఉన్నాయి. దేవుని యొక్క గుణశీలములో ఉన్నటువంటి వారు దేవుని యొక్క మాటకు కట్టుబడి ఉంటారు, దేవుని యొక్క ఆజ్ఞలకు విధేయులుగా ఉంటారు. అలా ఉండాలని, ఆయనను దేవుడిగా, సృష్టికర్తగా ఆరాధించాలని దాదాపు ఇరవై లక్షల మంది ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి, అంటే ఈ లోకంలో నుండి బయటకు విడిపించి దేవుడు తీసుకొచ్చాడు. వారికి ఆకలేస్తే మన్నానిచ్చాడు, వారికి దాహమేస్తే నీరిచ్చాడు అరణ్యంలో. వారు చెప్పులు తెగనీయక, వారు వస్త్రాలు మాయనీయక వారిని ఎంతో జాగ్రత్తగా నడిపించాడు. ఎందుచేతనంటే దేవుని యొక్క గుణశీలమును వారిలో ప్రతిఫలింప చేయాలని, ఆయనతో కూడా ఉండటానికి యోగ్యతను వారు పొందాలని దేవుడు వారిని సిద్ధపరచడానికి అరణ్యంలో నడిపించారు. వారు యాత్రికులు, పరదేశులుగా ఈ లోకంలో జీవించాలని, లోకము లోకంలో ఉన్నవాటితో వారికి ఎటువంటి సంబంధం లేకోకుండా వారు దేవుని కొరకే జీవించాలని ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి దేవుడు విడిపించి సీనాయి పర్వతం దగ్గరికి వారిని దేవుడు తీసుకొచ్చి ఆ సీనాయి పర్వతం మీద దేవుడు ఆకాశ మహాకాశాలు పట్టనటువంటి దేవుడు, ఈ సర్వ విశ్వానికి సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఈ నలుసు లాంటి భూమిలో ఎన్నిక లేనటువంటి ఆ సీనాయి పర్వతం మీద ఆయన అడుగు పెట్టగానే అది గడ్డి పరకలాగా కదిలి కదిలిపోయింది, ఆ మేఘాలతో నిండిపోయింది, మెరుపులతో అది తేజరిల్లింది. అప్పుడు దేవుడు తన కంఠ స్వరంతో, తన సొంత కంఠ స్వరంతో ఆయన పది ఆజ్ఞలను వారికి తెలియజేశాడు. ఆ పది ఆజ్ఞలను మనము నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడో వచనం నుండి పదిహేడో వచనం వరకు ఈ పది ఆజ్ఞలను మనము చూస్తాం. ఈ పది ఆజ్ఞలు దేవుని యొక్క గుణశీలం యొక్క ప్రతిరూపము. ఏ మనిషి అయినా దేవుని సన్నిధిలో ఉండాలంటే ఈ పది ఆజ్ఞల యొక్క విధేయతలో ఆ వ్యక్తి జీవించాలి అని దేవుని యొక్క నిర్ణయమై ఉన్నది. కనుక ఆ పది సార్వత్రికమైనటువంటి ప్రమాణాలతో ఆ ఇరవై లక్షల మంది ఇశ్రాయేలీలను దేవుడు వివాహం చేసుకున్నాడు. ఆ మేఘాల మధ్య, మెరుపుల మధ్య, ఉరుముల మధ్య ఆయన సొంత కంఠ స్వరంతో ఆ పది ఆజ్ఞలను వారికి తెలియజేసి వారిని వివాహం చేసుకున్నాడు. ఈ సృష్టికర్త అయినటువంటి దేవుడు, అనంతమైన విశ్వానికి ఆధారమైనటువంటి దేవుడు, మట్టితో చేయబడినటువంటి మనుషులతో ఆయన సంబంధం పెట్టుకున్నాడు. వారితో అతి సన్నిహితమైనటువంటి సంబంధం కలిగి జీవించాలని ఆయన వారి వారికి ఆ పది ప్రమాణాలను చేశాడు. నేను మీకు భర్తగా ఉంటాను, మీరు నాకు భార్యగా ఉంటారు అని ఇక్కడ అన్నాడు. నీవు నిత్యము నాకుండునట్లుగా, నేను నిత్యుడైనటువంటి దేవుడను, ఆది అంతము లేనటువంటి దేవుడను, పుట్టుక మరణం లేనటువంటి దేవుడను, నేను నిత్యుడను. అయితే నీవు నాకు నిత్యము కావాలి. ఈ లోకంలో ఏదో నాలుగు రోజులు బ్రతికి ప్రాణం పోగానే మట్టయిపోవటం కాదు, నీవు నిత్యము ఉంటావు. నీకు అమరత్వాన్ని ఇస్తాను. మర్త్యమైన ఈ శరీరం అమర్త్యతను ధరిస్తుంది, క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరిస్తుంది. ఒకవేళ నువ్వు చనిపోతే, బ్రతుకుంటే నిన్ను సజీవంగా నేను నా దగ్గర ఉండటానికి తీసుకువెళతాను. నిత్యము నీవు నాకుండునట్లుగా.
దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల ప్రేమ చాలా తాత్కాలికమైనటువంటి ప్రేమ. హోషేయ రెండు పంతొమ్మిది, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకొందును. నీవు యెహోవాను ఎరుగునట్లుగా నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకొందును. కనుక దేవుని ప్రజలను ప్రధానము చేసుకుని వారిని తన భార్యగా వివాహం చేసుకున్నాడు. పది సార్వత్రికమైనటువంటి పది ఆజ్ఞలతో ఆయన వారిని వివాహం చేసుకున్నాడు. కనుక వారిద్దరి మధ్య వ్యక్తిగతమైన సన్నిహితమైన సంబంధం ఉన్నది. అయితే ఆ నిబంధనను వారు మీరకూడదు. ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి సంబంధం కనుక ఆ సంబంధానికి ఆధారం దేవుని పది ఆజ్ఞల యొక్క విధేయత. అయితే ఇశ్రాయేలీయులు ఆ పది ప్రమాణాలను బట్టి దేవుడు వివాహం చేసుకున్నటువంటి వెంటనే వారు ఐగుప్తులో వారు తీసుకొచ్చినటువంటి కొన్ని రూపాలను వారు ఆరాధించారు. ఒక దూడను చేసుకుని దాన్ని ఆరాధించారు. అప్పుడు దేవుని యొక్క నిబంధనను వారు మీరారు. దేవుడు ఏ రూపాన్ని చేసుకోవద్దన్నాడు. మరి ఆ రూపాన్ని చేసుకోవటం వలన దేవుని యొక్క నిబంధనను వారు మీరారు. ఈ లోకంలో మనం కూడా అంతే. దేవుని కంటే ఎవరిని దేనిని మనము ఎక్కువగా ప్రేమించకూడదు. పూర్వకాలం ఇశ్రాయేలీయులు ఆ రూపాల్ని ఎక్కువగా దేవుడి కంటే ఎక్కువగా ప్రేమించి దేవుని యొక్క ఆజ్ఞను మీరి దేవుని యొక్క నిబంధనను పోగొట్టుకున్నట్లుగా ఈ రోజును కూడా మనము శరీరము శరీరాశలు, లోకము లోకాశలు, సాతాను శోధనలు, వీటికి సంబంధించినటువంటి అతిక్రమాల్లో బలహీనతల్లో మనం పడినప్పుడు మనము దేవుని యొక్క ఆజ్ఞను మీరుతూ ఉన్నాము. అదే ఆధ్యాత్మికమైనటువంటి ఉల్లంఘన అవుతుంది. మనము అవిధేయులుగా ఈ లోకంలో ఉండిపోతాము. దేవుని యొక్క నిబంధనను మనము మీరతాము. కనుక మనము ఎన్ని పాటలు పాడినప్పటికీ, మనము ప్రవచనాలు చెప్పినప్పటికీ, స్వస్థతలు చేసినప్పటికీ దేవుడు అంటున్నాడు, మీరు నా నామమున ఎన్ని స్వస్థతలు చేసినా, ఎన్ని అద్భుత కార్యాలు చేసినా నాతో మీకు సంబంధం ఉండదు. ఎందుకంటే నాకంటే ఎక్కువగా మీరు ఏ వ్యక్తినో, ఏ వస్తువునో, ఏ డబ్బునో, దేనినో ఈ లోకంలో ప్రేమిస్తూ ఉన్నారు. నాకు మీరు మొదటి స్థానం ఇవ్వటం లేదు. తద్వారా మీరు నా ఆజ్ఞల్ని మీరారు కనుక నా నిబంధనను మీరు పోగొట్టుకున్నారు. నాకు అవిధేయులుగా మీరు జీవిస్తూ ఉన్నారు. కనుక హోషేయ గ్రంథంలో దేవుడు పదే పదే ఇశ్రాయేలీలను హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని మాట వినకోకుండా, ఆయనకు నమ్మకంగా ఉండకోకుండా వారు చుట్టూ ఉన్నటువంటి అన్య జాతుల వారి యొక్క దేవుళ్ళను, దేవతలను వారు ఆరాధిస్తూ దేవుణ్ణి వారు నిర్లక్ష్యం చేశారు. అందుకనే దేవుడు అంటున్నాడు ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై రెండులో, నేను వారికి పెనిమిటినైనను వారు ఆ నిబంధనను భంగము చేసుకున్నారు. కనుక ఆజ్ఞను మీరితే మనము ఆ నిబంధనను పోగొట్టుకుంటాము. తద్వారా దేవునితో మనకున్నటువంటి సంబంధాన్ని మనము పోగొట్టుకుంటాము. పూర్వకాలం ఇశ్రాయేలీలు అలాగే చేశారు. చాలా బుద్ధిహీనంగాను, చాలా మూర్ఖంగాను, చాలా వెర్రితనంగాను వారు చుట్టూ ఉన్నటువంటి అన్యుల్నే నమ్మారు, అన్యదేవతలనే నమ్మారు. కానీ సజీవుడైనటువంటి దేవుడు, ఏకైక సత్యదేవుడు, ఈ సర్వ విశ్వానికి సృష్టికర్త అయినటువంటి వారు, ఆయన వారిని పిలిచి ఈ పది ఆజ్ఞలు అనేటువంటి ప్రమాణాలతో వారిని వివాహం చేసుకున్నప్పటికీ ఆయనను వారు తృణీకరించి ఆయన నిబంధనను వారు భంగపరుచుకున్నారు. తద్వారా యెహెజ్కేలు పదహారు ముప్పై రెండులో దేవుడు అంటున్నాడు, ఒక వ్యభిచారిణి యొక్క భార్య తన పురుషుని అంటే తన భర్తని త్రోసివేసినట్లుగా మీరు నన్ను త్రోసివేశారు. నన్ను విడిచిపెట్టి నా ఆజ్ఞలను మీరారు గనుక నాతో మీరు సంబంధం పోగొట్టుకుని మీరు నన్ను విడిచిపెట్టారు, ఆధ్యాత్మికమైనటువంటి వ్యభిచారంలో పడిపోయారు అని దేవుడు పదే పదే వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. క్రొత్త నిబంధనలో కూడా పౌలు అంటున్నాడు, క్రైస్తవ సంఘమును యేసుక్రీస్తుకి ప్రధానము చేశాను, ఒక కన్యకను ప్రధానము చేసినట్లుగా నేను చేశానని ఆయన అంటూ ఉన్నాడు. అంటే దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వరుడు, సంఘము వధువు.
అని ఆయన వివరిస్తూ ఉన్నాడు. దీన్నే one flesh union, the mystery of one flesh union అంటాడు. అంటే ఏక శరీర సంయోగం అనేటువంటి మర్మం అనేటువంటిది బైబిల్లో అతి సన్నిహితమైనటువంటి పోలిక. దేవునికి ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలకు మధ్య ఉన్నటువంటి వ్యక్తిగతమైన అతి సన్నిహితమైన సంబంధం, ఏక శరీరం సంయోగం అనేటువంటి సంబంధం. ఇది గొప్ప మర్మం అని దేవుడు అంటున్నాడు. దీన్ని ఎఫెసీ గ్రంథం ఐదో అధ్యాయంలో దేవుడు వివరిస్తూ ఉన్నాడు. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయనను అటుది మరేదైనను లేక పరిశుద్ధమైనదిగా ఉండినట్లుగా దేవుడు సంఘమును సిద్ధపరుచుకున్నాడు. కనుక ఒక భర్త భార్య మధ్య ఉన్నటువంటి సంబంధమే క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్నటువంటి సంబంధం. ఒక భార్య తన భర్తకు ఎలాగైతే కట్టుబడి ఉండాలో, ఎలాగైతే నమ్మకంగా ఉండాలో, ఎలాగైతే విశ్వసనీయంగా ఉండాలో, అదేవిధంగా సంఘము క్రీస్తుకు నమ్మకంగా ఉండాలి, విశ్వసనీయతతో ఉండాలి, ఆయనకు కట్టుబడి ఉండాలి. అంటే ఏమిటంటే ఆయనను ప్రాణంగా, ఊపిరిగా, సర్వస్వంగా వారి హృదయాల్లో ప్రతిష్ఠించుకోవాలి. వారి జీవితంలో యేసుప్రభుకి, దేవుడికి మొదటి స్థానం ఇవ్వాలి. ఈ లోకంలో ఎలాంటి అటాచ్మెంట్స్ పెట్టుకోకూడదు. మనుషులందరికంటే, డబ్బు కంటే, వస్తువుల కంటే, ఈ లోకంలో పదవుల కంటే, హోదాల కంటే, అన్నిటికంటే ఎక్కువగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ప్రేమించాలి. పౌలు అన్నట్లుగా సమస్తమును నేను నష్టపరుచుకుని పెంటతో సమానంగా ఎంచుకుంటూ ఉన్నాను, బ్రతుకుట నా మట్టుకైతే క్రీస్తే. అంటే క్రీస్తుకు మొదటి స్థానం ఇస్తూ ఉన్నాడు. అలాంటి మనస్సు కలిగినటువంటి వారే చివరికి దేవుడితో కూడా యుగయుగాలు ఉంటారు, నిత్యము ఉంటారు. ఈ లోకంలో ఏ ఆటంకాలు, అడ్డంకులు దేవునికి వారికి మధ్య ఉండకూడదు. వారి మనస్సు దేవుణ్ణి విడిచిపెట్టి వాటి మీదకి వెళ్ళకూడదు అని అంటూ ఉన్నాడు. ఒక పురుషుడు వివాహం చేసుకోకముందు ఒంటరిగా ఉన్నాడు. ఒక స్త్రీ వివాహం చేసుకోకముందు ఒంటరిగా ఉంటుంది. అయితే వివాహం అయిన తర్వాత వారు ఇద్దరు ఒకటవుతారు. వారు ఒక భార్యాభర్తలుగా ఈ లోకంలో ఉంటారు. ఎఫెసీ ఐదు ఇరవై ఏడులో అంటాడు, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట వారిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత సంఘమును పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకొనెను. కనుక యేసు ప్రభు తన ప్రాణమును పెట్టాడు, తన రక్తమును కార్చాడు, సర్వస్వం అర్పించాడు. ఆయనకంటూ ఏమి ఉంచుకోలేదు. ఆయన దేవుడైనప్పటికీ సంఘమును తన సొత్తుగా చేసుకోవటానికి, తన సొంతం చేసుకోవటానికి, తన ప్రాణంగా ఊపిరిగా సర్వస్వంగా ఉండటానికి, సంఘము ఆయనలోనూ ఆయన సంఘములోనూ ఉండటానికి, అతి సన్నిహితమైన సంబంధం కలిగి ఉండటానికి ప్రభువే తను తాను అర్పించుకున్నాడు. అయితే సంఘము పవిత్రమైనటువంటి సంఘంగా ఉండాలి. బైబిల్ యొక్క సత్యాలు దీనికి పునాదిగా ఉండాలి. చంద్రుడు నిల చంద్రుడి మీద నిలబడినటువంటి సంఘము అంటే పితరుల యొక్క నమ్మకాలు, ప్రవక్తల యొక్క నమ్మకాలు, పన్నెండు గోత్రాల వారికి దేవుడు ఇచ్చినటువంటి ఆ సత్యాలు వారికి పునాదిగా ఉండాలి. మెస్సియాను గురించినటువంటి వాగ్దానాలు పునాదిగా ఉండాలి. తర్వాత పన్నెండు నక్షత్రాలు కలిగినటువంటి కిరీటాన్ని ధరించుకున్నటువంటి ఆ స్త్రీ పన్నెండు మంది అపోస్తులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇచ్చినటువంటి బోధలను ధరించుకుని ఉండాలి. తెల్లటి వస్త్రాలు ధరించుకుంది అంటే యేసుక్రీస్తు యొక్క నీతి వస్త్రాన్ని ధరించుకున్నటువంటి స్త్రీ ఆమె యేసు ప్రభువుకి కట్టుబడి ఇక ఆయనను ప్రాణంగా ఊపిరిగా సర్వస్వంగా ఆమె హృదయంలో ప్ర ప్రతిష్ఠించుకుని ఇక బ్రతకటం యేసుక్రీస్తేనని ఆమె తను తాను ఆయనకు అప్పగించుకుని ఇక ఆయన కొరకే బ్రతికేటువంటి సంఘము ఈ పవిత్రమైనటువంటి సంఘము. కనుక భార్యలను భర్తలు ప్రేమించ ప్రేమించినట్లే భార్యను ప్రేమించువాడు తను తాను ప్రేమించుకుంటూ ఉన్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరము అగుదురు. ఇది గొప్ప మర్మం. ఇది ఆదికాండంలోనే ఆదామవ్వలకి దేవుడు వాగ్దానము చేసినప్పుడు, వారికి వివాహం చేసినప్పుడు వారు ఈ సూత్రమును అవలంబించారు. తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను అంటే వివాహము కాకముందు తండ్రిని తల్లిని చూశారు, వారితో కూడా ఉన్నారు, వారి యొక్క చెప్పు చేతల్లో వారు నడిచారు. అయితే వివాహం అయిన తర్వాత అందరికంటే అన్నిటికంటే తల్లిదండ్రుల కంటే కూడా, బంధువులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరికంటే కూడా తన భార్యను హత్తుకొనును.
మనుషుల్లో తన భార్యను ఎక్కువగా ప్రేమించును. ఎందుకంటే వారు ఏక శరీరము, ఇద్దరు కూడా ఒకే శరీరము, ఒకే మనసు, ఒకే హృదయము. కనుక అతి సన్నిహితమైనటువంటి సంబంధంలో వారు ఉంటారు. కనుక ఈ సన్నిహితమైనటువంటి సంబంధాన్ని దేవునికి ఆయన ప్రజలకు మధ్య ఉన్నటువంటి సంబంధానికి ఒక పోలికగా ఈ వివాహమును ఇచ్చాడు. అసలు వివాహమును దేవుడు మానవుల్లో ఏర్పాటు చేయటానికి, ఈ ఆధ్యాత్మికమైనటువంటి పాఠాన్ని నేర్పటానికే దేవుడు వివాహమును ఏర్పాటు చేశాడు. వివాహము ఉన్నది కనుక దాన్ని ఒక పోలికగా వాడట్లేదు దేవుడు. అసలు దేవునికి దేవుని ప్రజలకు మధ్య ఉన్నటువంటి సన్నిహితమైన సంబంధాన్ని వివరించటానికి దేవుడు వివాహమును నిర్మించాడు ఆయన. కనుక అది దేవునితో మనకున్నటువంటి సంబంధానికి ఒక చిన్న పోలిక. ఏ పోలికలు కూడా అసలైనటువంటి అనుభవాన్ని సంపూర్ణంగా వివరించలేవు. దేవునితో మనతో మనకు దేవునికి ఉన్నటువంటి ఈ సంబంధం ఇది అపరిమితమైనటువంటి మహాత్మ్యము, మర్మమైనటువంటి సంబంధం అని దేవుడు అంటూ ఉన్నాడు. ఎఫెసీ ఒకటి పదిహేడు పద్దెనిమిదిలో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహాత్మ్యము ఇది. దేవునితో ఏకత్వం కలిగి ఉండటం, ఆయన మనలో ఉండటం, మనం ఆయనలో ఉండటం అనేటువంటిది ఒక అపరిమితమైనటువంటి మహాత్మ్యము అని దేవుడు అంటున్నాడు. ఒక విశ్వాసి హృదయంలో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవుడు చూపుచున్నటువంటి అపరిమితమైనటువంటి మహాత్మ్యం ఇది. ఇది మాటలకు అందనటువంటిది, మన హృదయానికి గోచరం కానటువంటిది. దేవునితో మనకున్నటువంటి ఈ ఆధ్యాత్మికమైనటువంటి అనుబంధం. ఈ అనుబంధం వల్ల దేవునికి ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము మనకు సొంతమవుతుంది. ఎందుకంటే భర్తకున్నటువంటి సమస్తమునకు కూడా భార్య వారసురాలు అవుతుంది. అందరి యొక్క దృష్టి ఆమె మీద ఉంటుంది. కనుక దీనిని రోమియోలకు రాసినటువంటి పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో వివరిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ మనలో నివసించటం వలన యేసు ప్రభువును లేపినటువంటి దేవుడు చావునకు లోనైనటువంటి మన శరీరాలను కూడా ఆయన మనలో నివసించినట్లు తన ఆత్మ ద్వారా జీవింప చేయుచున్నాడు. కనుక పరిశుద్ధాత్మ మనలో ఉండటం వలన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుతో ఈ అత్యంత సన్నిహితమైనటువంటి సంబంధాన్ని పరిశుద్ధాత్మ దేవుడే మన జీవితంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ మన హృదయంలో నివసిస్తూ ఉన్నాడు. అన్యులుగా ఉన్నప్పుడు, లోకస్తులుగా ఉన్నప్పుడు, కోట్లాది మంది లోకస్తులు ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి ఈ అనుభవం లేదు. యేసు ప్రభువుని నమ్ముకోగానే, ఆయనను మన స్వరక్షకుడుగా అంగీకరించగానే, ఆయన శిలువ బలియాగము నమ్ముకుని ఆయన రక్తమును మనము ఆశ్రయించుకుని రక్తం ద్వారా కడుగుబడినటువంటి మనము ఇప్పుడు యేసు ప్రభువుతో ఒక సంబంధం కలిగి ఉంటున్నాము. ఆయన మనలోకి వచ్చి నివాసం చేస్తూ ఉన్నాడు. మనము ఆయనలో నివాసం చేస్తూ ఉన్నాము. ఇది అపరిమితమైనటువంటి ఒక మహాత్యము. యేసు ప్రభువు శరీరధారిగా ఈ లోకంలో దేవుడు ఒక మానవుడిగా శరీరంలో ఎవలై ఎలాగైతే నివసించాడో అలాగే క్రీస్తు ప్రభువు విశ్వాసి హృదయంలో నివసించడం కూడా ఇది దైవభక్తిని గూర్చినటువంటి గొప్ప మర్మమని దేవుడు అంటూ ఉన్నాడు. దేవుడు మానవుడిగా ఉండటం ఎంత మర్మమో అలాగే దేవుడు మానవుని యొక్క హృదయంలో నివసించడం కూడా అదే మర్మమని, తద్వారానే మానవ కుటుంబం దేవుని కుటుంబం అయిపోతుంది అని మనము ఎఫెసీ మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేనో వచనంలో మనము చూస్తూ ఉన్నాం. కనుక ఇంతకంటే ధన్యత భాగ్యము మరొకటి ఉండదు. పరిశుద్ధాత్మ ద్వారా మనము దేవుని కుటుంబంగా ఏర్పాటు అవుతాము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును అంగీకరించడం వలన. దీనిని కొలస్సీ ఒకటి ఇరవై ఏడులో ఈ మర్మం యొక్క మహిమైశ్వర్యం అంటాడు. ఆ మహిమైశ్వర్యం ఏమిటంటే మీలో నివసిస్తూ ఉన్నటువంటి క్రీస్తు ఆయనే మహిమ నిరీక్షణగా మీలో ఉన్నాడు. ఇది గొప్ప మర్మమని కొలస్సీ ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఆ ప్రభువు అంటూ ఉన్నాడు. మరి ఈ మర్మమును మనము అర్థం చేసుకుని, అర్థం చేసుకోవటమే కాదు, మనము ఆ ప్రభువుని ఈరోజే ఈ క్షణంలోనే మన హృదయంలోనికి ఆహ్వానించుకుని ఆయనకు మొదటి స్థానం ఇచ్చి ఆయనను ప్రాణంగా, ఊపిరిగా, సర్వస్వంగా మన హృదయంలో ప్రతిష్ఠించుకుని ఆయన కొరకే మనము జీవించాలి. అప్పుడు ఆయన పరిశుద్ధాత్మ శక్తిని ఉపయోగించి ఆయన గుణశీలమును మనలో ప్రతిఫలింప చేస్తాడు. తద్వారా ఆయనతో మనము యుగయుగాలు ఉండటానికి ఆ యోగ్యతను మనకు ఇస్తాడు. అలా ఉండటానికి దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. మహోన్నతుడా మా తండ్రి, మీకే వందనాలు ప్రభువా.
అయోగ్యులము, పాపులము, బలహీనమైనటువంటి మాకు, అజ్ఞానులము, బుద్ధిహీనమైనటువంటి మాకు నా ప్రభా, ఈ లోకంలో ధనవంతులను జ్ఞానులను ప్రక్కన పెట్టి ఏ యోగ్యత లేనటువంటి మాకు ప్రభా ఎంత అనూహ్యమైనటువంటి, అమోఘమైనటువంటి, అపరిమితమైనటువంటి మహిమైశ్వర్యము, మహిమ జ్ఞానమును ప్రభా మీరు మాకు దయచేసినందుకు మీకు వందనాలు ప్రభా. నాయన, మిమ్మలను మా హృదయంలోనికి ఆహ్వానించుకుంటూ ఉన్నాము. మీకే మొదటి స్థానం ఇస్తూ ఉన్నాము. మాకు బ్రతకటం మీరే అన్నట్లుగా ప్రభా, బ్రతకటానికి మాకు కావలసినటువంటి విశ్వాసమును మీరే దయచేయండి. మీ కృపను మాకు దయచేయండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి. మీతో సన్నిహితమైన వ్యక్తిగతమైన సంబంధం దయచేయండి. ఒక భార్య భర్తకు మధ్య ఉన్నటువంటి అతి సన్నిహితమైనటువంటి అనుబంధం మీతో మాకు అనుగ్రహించి మమ్మలను ధన్యులుగా చేయుదురని, మీ నిత్యజీవమును మాకు అనుగ్రహించుదురని ఈ విజ్ఞాపనలు మా ప్రభు అయినటువంటి యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.